Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా rythu bharosa డబ్బులకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా cm revanth reddy గారు ఈ యొక్క rythu bharosa నిధులైతే విడుదల చేశారు. ఇక ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి డబ్బులు ఎంతమంది రైతులకు జమ అయింది, ఎన్ని ఎకరాల వరకు కూడా డబ్బులు అనేది జమ చేయడం జరిగింది, ఇక ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క rythu bharosa డబ్బులు పడుతున్నాయా లేదా, ఇక ప్రభుత్వం ఎన్ని రోజుల పాటు కూడా ఈ డబ్బులు విడుదల చేస్తుంది అనే సమాచారాన్ని మీకోసం అయితే నేను తీసుకొచ్చాను. అలాగే డబ్బులు పడనటువంటి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ డబ్బులు వస్తుందనే వివరాలతో మీకు అప్డేట్ అయితే ఉంది. తప్పకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాల్లో మనకు డబ్బులు అయితే వేయడం లేదు. ఇక ఏ జిల్లాలకు వేయరు, ఎందుకు వేయడం లేదనే విషయాన్ని కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. ఈ జిల్లాల వారికి మాత్రమే డబ్బులు పడుతున్నాయి. ఇక ఈ రోజు డబ్బులు పడుతున్నాయా లేదా అనే సమాచారాన్ని మీకు తీసుకొచ్చాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను rythu bharosa కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతన్న కూడా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి మీరందరూ కూడా మీ బంధువులకు, స్నేహితులకు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా వారు కూడా ఎప్పటికప్పుడు మీ ఫోన్ అంటే వాళ్ళ ఫోన్లో వారు తెలుసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా మొబైల్ ఫోన్స్ ఉన్నాయి. మీరు ఎప్పుడైతే వీడియో లింక్ చేస్తారో, లింక్ షేర్ చేస్తారో అప్పుడు వారు కూడా తెలుసుకుని యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా రైతు భరోసాకు సంబంధించినటువంటి సమాచారం కోసం వీడియోను షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి మీరు ఏదైనా కూడా నాకు సహాయం చేయాలంటే తప్పకుండా మీరు 10 రూపాయల నుంచి మరి ఎంతైనా కూడా మీరు సహాయం చేయొచ్చు. తప్పకుండా సహాయం చేయండి. ఎంతోమందికి ఎన్నో రకాలుగా సహాయం చేస్తూ ఉంటారు. నేను ప్రతి వీడియోలో కూడా ఒక QR code ఇస్తూ ఉన్నాను. ఆ QR code పైన స్కాన్ చేస్తే మీ విలువైన సహాయాన్ని నాకు పంపించవచ్చు. మీరు ఛాయ్ తాగే పైసలు అయితే నాకు వేయచ్చు. తప్పకుండా మీరు సహాయం చేయండి. ఎన్నో పైసలు అనేది మనం ఖర్చు పెట్టేస్తూ ఉంటాం. ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి సహాయం చేయండి. మీ సహాయం నాకు చాలా విలువైంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయాలి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఖచ్చితంగా సహాయం చేయండి. ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఫోన్పే ఓపెన్ చేసి కనీసం 10 రూపాయలైనా మీ యొక్క విలువైన సహాయాన్ని పంపించండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి మరిన్ని అప్డేట్స్ను మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లో, ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు మొబైల్ ఫోన్స్ ఉన్నాయి, ఎక్కడ ఎవరిని అడగాల్సిన పని లేదు, మీరు ఫోన్లోనే తెలుసుకోవచ్చు, మీ ఫోన్లోనే మీరు. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఇప్పుడే వీడియో కింద నల్ల కలర్లో ఉంది సబ్స్క్రైబ్ బటను, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది పక్కనే, దానిపైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి కూడా మీ సహాయాన్ని ప్రారంభించండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆయన యొక్క రైతు భరోసా నిధులను అయితే విడుదల చేశారు. ఇక rythu bharosa ద్వారా ఎన్నో లక్షల మంది రైతులకు, దాదాపు అరకోటికి పైగా రైతులు ఉన్నారు మన తెలంగాణలో. ఈ రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున ఎన్ని ఎకరాలున్నా కూడా ఆ యొక్క రైతులకు రైతు భరోసానైతే విడుదల చేయడం జరిగింది. ఈ rythu bharosa ద్వారా మనకి రైతులందరికీ కూడా లబ్ధిని చేకూర్చడానికి దాదాపు ప్రభుత్వం 2 నెలల సమయం అయితే తీసుకుంటోంది. దాదాపు 40 రోజుల పాటు కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తామని cm revanth reddy గారు అయితే ప్రకటించారు. ఇప్పటి వరకు చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2 ఎకరాల రైతులకు పూర్తి స్థాయిలో డబ్బులు పడినట్టు తెలంగాణ ప్రభుత్వం అంటే పడుతూ ఉన్నట్లు, ఇంకా 1 ఎకరం రైతుకు అంటే డబ్బులు ఎలా పడుతున్నాయని ముందుగా నేను చెప్పాను. అంటే ర్యాండమ్గా కాకుండా, అంటే ఒక్కొక్క రోజుకు 1 ఎకరం చొప్పున కాకుండా మనకు రోజుకు మనకు కొంతమందికి చొప్పున, ఇక్కడ రైతుల చొప్పున వేస్తున్నారు, ఎకరాలకు చొప్పున వేయడం లేదు కానీ రైతులకు చొప్పున వేస్తున్నారు. అంటే ఒక గ్రామంలో ఎంతమంది రైతులు ఉన్నారో గ్రామ పంచాయతీల వారీగా మనకు గ్రామంలో 10 గ్రామాలు ఉంటే కనుక, అంటే గ్రామ పంచాయతీలో 10 గ్రామాలు ఉంటే మనకు అక్కడ ఒక్కొక్క అంటే రైతుల పరంగా మీకు డబ్బులు అయితే వేస్తూ ఉన్నారనమాట. కాబట్టి ఆ విధంగా డబ్బులు వేస్తున్నాయి, ఎకరాల పరంగా వేయట్లేదు. రోజుకు ఒక 20,000 మంది రైతులకు, 30,000 మంది రైతులకు డబ్బులు పడుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం ఏం చెప్పిందంటే దాదాపు 40 రోజుల సమయం తీసుకుంటాం, 40 రోజుల పాటు కూడా మీకు ఇక్కడ డబ్బులు వస్తాయని చెప్పింది. ఇక శనివారం రోజు డబ్బులు పడలేదు, ఆదివారం రోజు డబ్బులు పడలేదు, నిన్నటి రోజున డబ్బులు పడ్డాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు పడ్డాయి. 3 ఎకరాల వరకు కూడా డబ్బులు అయితే వేశారు. అంతేకాకుండా మనకు నిన్న డబ్బులు పడ్డాయి కాబట్టి ఈరోజు డబ్బులు పడడం లేదు, గుర్తుపెట్టుకోవాలి రైతన్నలు. ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఈ డబ్బుల పంపిణీకి సంబంధించి గ్రామాల వారీగా లిస్టు తయారు చేస్తున్నాం. ఈ గ్రామాల వారీగా లిస్టు ప్రకారం డబ్బులు అయితే వేస్తాం. అది కూడా డబ్బులు 40 రోజుల పాటు కూడా జమ అవుతుంది. మార్చి 30 వరకు కూడా సమయం ఉంది. ఈలోపు మనకు ఈరోజు డబ్బులు వేస్తే రేపు వేయం, రేపు వేస్తే అంటే రోజు విడిచి రోజు డబ్బులు వేస్తామని చెప్పింది ముందుగానే. అంటే నిన్న 3వ తారీఖు డబ్బులు వేశారు, ఈరోజు 4వ తారీఖు డబ్బులు అయితే రావు. ఇక తిరిగి మళ్ళీ కూడా రేపు ఉదయం డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఈరోజు మనకు డబ్బులు రావు. అందుకే నేను ఇక్కడ తమ్లైన్లో కూడా పెట్టలేదు ఇన్ని డబ్బులు వస్తాయని. కాబట్టి ఈరోజు డబ్బులు అయితే రావు. కాబట్టి రైతులు గమనించాలి ఈ అంశాన్ని. రోజు విడిచి రోజు డబ్బులు పడతాయి. ఇక నిన్న పడ్డాయి కాబట్టి ఈరోజు డబ్బులు పడవు, రేపు పడతాయి, మళ్ళీ కూడా 6వ తారీఖు పడవు, మళ్ళీ 7వ తారీఖు పడతాయి, 8వ తారీఖు పడవు, 9వ తారీఖు పడతాయి. ఇలా రోజు విడిచి రోజు మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దాని ప్రకారం మీరు బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకుంటే డబ్బులు అయితే తీసుకోవాలి. ఇక రోజుకు కొన్ని వేల మందికి అంటే లిమిట్ అనమాట ప్రభుత్వం నుంచి బ్యాంకులకు ట్రాన్స్ఫర్ అవుతాయి. 20,000 మంది రైతులకు, 30,000 మంది రైతులకు, అన్ని జిల్లాల్లోని రైతులకు గ్రామాల వారీగా పడుతున్నాయి, గుర్తుపెట్టుకోండి. ఇక డబ్బులు అనేది తప్పకుండా ప్రతి ఒక్కరికి వస్తాయని తెలియజేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. అలాగే మనకు ఎమ్మెల్సీ ఎన్నికలు ఎక్కడైతే జరుగుతాయో ఆ జిల్లాల్లో మనకు ఈ యొక్క rythu bharosa డబ్బులు, అలాగే మహిళలకు ఏదైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా డబ్బులు 6,000, రైతులకు rythu bharosa ఎకరానికి 6,000 డబ్బులు వేయట్లేదని ఎలక్షన్ అయిపోయినాక మనకు డబ్బులు వస్తాయని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ముందు చెప్పింది ఏంటంటే ఇది ఎమ్మెల్సీ ఎన్నికలకి ఏం కాదు, పైసలు ఖచ్చితంగా పడతాయని ప్రభుత్వం అయితే చెప్పింది. కానీ ఇక్కడ మనకు పైసలు అయితే పడట్లేదు. ఈ జిల్లాల వారికి ఎమ్మెల్సీ ఎన్నికలు ఎక్కడైతే జరుగుతున్నాయో అక్కడైతే మనకి డబ్బులు అయితే జమ కావట్లేదని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. మీకు అర్హతను బట్టి పైసలు అయితే వస్తాయి. దాదాపు 40 రోజులు వచ్చే నెల 30 తారీఖు వరకు కూడా మీకు డబ్బులు పడతాయి. కాబట్టి మీరు కంగారు పడాల్సిన పని లేదు. ఒకవేళ డబ్బులు పడకపోతే ఒకసారి మీరు బ్యాంక్ ఖాతా కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే ఇవి రెండు కూడా పూర్తి చేయండి. అలా వీలు కాని పక్షంలో అకౌంట్ ఏదైనా ఇబ్బంది అయింది, అకౌంట్కు లింక్ లేదు, ఇవన్నీ కూడా అనుకుంటే కొత్త అకౌంట్ ఓపెన్ చేయండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. మీకు వెంటనే కూడా డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మీరు పొందాలి అనుకుంటే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి షేర్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరిన్ని అప్డేట్స్ని అయితే మీరు తెలుసుకోండి.